నేను ఇంక దీన్ని సాధించలేనేమో, నేను ఇంక దీన్ని పరిష్కరించలేనేమో, ఇంక నా వల్ల కావట్లేదు బ్రదర్. ప్రపంచం అంతా ఒకవైపు ఉన్నట్టుగా, నేను ఒక్కడనే ఒకవైపు ఉన్నట్టుగా, ప్రపంచం అంతా నన్ను వదిలేసి వెళ్ళిపోయినట్టుగా, నాకు సముద్రంలో ఒక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది బ్రదర్. నేను మునిగిపోతున్నానేమో, అలల్లో కొట్టుకుపోతున్నాను అనిపిస్తుంది బ్రదర్. నేను అసలు బ్రతకలేను బ్రదర్, నేను బ్రతకడానికి అర్హుణ్ణి కాదు బ్రదర్, నేను చచ్చిపోతాను బ్రదర్. ఇంతేనండి ప్రాబ్లమ్స్. ఒక అమ్మాయిని ప్రేమించినటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. అమ్మాయి మోసం చేసింది, ఇంకంతే. తన కోసం నేను ఏం చేశా, ఆ గిఫ్ట్ ఇచ్చా కదా, ఈ గిఫ్ట్ ఇచ్చా కదా, అలా చేశాను కదా, ఇలా చేశాను కదా, నేను తన కోసం అంత దూరం వెళ్ళాను కదా, ఇన్ని పనులు చేశాను కదా, ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పకుండా నేను గిఫ్ట్లు తీసి ఇచ్చాను కదా, తన నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకున్నాను కదా, ఇప్పుడు నేను వేరే అమ్మాయిని ఎలా ఊహించుకోవాలి? తనేమో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది. Thinking, over thinking. ఇంకా ఇలా ఆలోచించి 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 అమ్మాయిలందరి మీద ద్వేషాన్ని పెంచేసుకుని, అమ్మ మీద కూడా ద్వేషాన్ని పెంచేసుకుని, నన్ను ఎవరు అర్థం, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఆలోచించి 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 డిస్ట్రెస్లో ఉన్నప్పుడు నీకు నీతులు ఎవరు చెప్పినా ఎక్కువ. ఇక అలాంటి పరిస్థితుల్లో ఇంట్లో పేరెంట్స్ నీకు ఏదైనా పని చెప్పారనుకో, నువ్వు ఆ పని చెయ్యవు. చేయనప్పుడు చెట్టు అంత ఎదిగావు, ఏ పని చేయట్లేదు ఏంట్రా, ఇంతకు ముందే బెటర్ అన్న వెంటనే వెంటనే ఆ అమ్మాయి మీద ఉన్నటువంటి చిరాకు, కోపము, ఫ్రస్ట్రేషన్ అన్నీ తీసుకొచ్చి పేరెంట్స్ మీద వేసేస్తావు. వాళ్ళకి నీకు మళ్ళీ మనస్పర్ధలు. చూసారా, ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్యలో ఉన్నటువంటి రిలేషన్స్ తెగిపోవటానికి కూడా కారణం ఏంటంటే over thinking. It's over thinking. Over thinking చేయటం వల్ల ఏమైపోద్దంటే, ఎక్కువగా ఆలోచించటం వల్ల మన మైండ్ డిస్టర్బ్ అవుద్ది, హెల్త్ డిస్టర్బ్ అవుద్ది, రిలేషన్స్ డిస్టర్బ్ అవుతాయి. కొన్ని సందర్భాల్లో దేవుని సన్నిధి నుంచి కూడా దూరంగా వెళ్ళిపోవాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. పారిపోతారండి, వెళ్ళిపోతారండి దూరం దేవుని సన్నిధి. దేనికంటే మనస్సును చెరిపేది ఏదో పెట్టుకున్నాం మన హృదయంలో, హృదయాన్ని కలవరపరిచేవి పెట్టుకున్నాం, హృదయం అంతా కూడా వ్యాకులంతో నింపుకున్నావు కనుక ఏమైపోయిందంటే ఇక ఏది నీకు నచ్చదు, ఏది నీ కంటి ముందు జరుగుతున్నదో నువ్వు అసలు ఫస్ట్ ఇమాజినేషన్ చేసుకో. ఏమంటే దేవుడు ఎవ్వరికి కూడా అండి చిన్న బుర్ర పెద్ద బుర్ర ఇవ్వలేదండి. నరులను యథార్థవంతులుగా చేసెను. ప్రతి ఒక్కటికి రెండు కళ్ళు ఇచ్చారు ఆయన. నీకు కళ్ళు బాగా పనిచేస్తున్నాయి, వారికి కళ్ళు బాగా పనిచేస్తున్నాయి, ప్రపంచంలో అందరికీ కళ్ళు బాగా పనిచేస్తున్నాయి. మనం పాడు చేసుకుంటే తప్ప. మీరు బాగా ఆలోచించాలి. ఇప్పుడు చేతులు ఉన్నాయండి, కుడి చెయ్యి బాగా పనిచేస్తుంది, ఎడం చెయ్యి బాగా పనిచేస్తుంది, కుడికాలు బాగా పనిచేస్తుంది, ఎడంకాలు బాగా పనిచేస్తుంది, నీకు బాగానే పనిచేస్తున్నాయి, ఎదుటివారికి బాగానే పనిచేస్తున్నాయి, ప్రపంచం అంతా బాగానే పనిచేస్తున్నాయి. ఎవరైతే లారీ కింద కాలు పెడతారో వాళ్ళకి తప్ప.
ఎవరైతే విటమిన్స్ లేదంటే సరిపడినట్టు ఆహారం తీసుకోకపోతే వాళ్ళ శరీరం డ్యామేజ్ అవుద్ది. కానీ దేవుడు ప్రతి ఒక్కరికి అన్నీ కరెక్ట్గానే ఇచ్చారు. అలాంటప్పుడు ఆలోచించే బుర్ర మాత్రం ఎందుకు ఇవ్వలేదనుకుంటున్నారండి? ఏమండి, నేనేది ఫాస్ట్గా అర్థం చేసుకోలేను బ్రదర్, నేనేది ఫాస్ట్గా గ్రాప్ చేసుకోలేను బ్రదర్. కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి కదండి, చెవులు బాగానే పనిచేస్తున్నాయి కదండి, నోరు బాగానే పనిచేస్తున్నాయి కదండి, ఈ ఒక్క మెదడు మాత్రం ఎందుకు పనిచేయట్లేదండి అంటే, నీ మెదడులో నువ్వేం చేసావంటే చెరిపేవి పెట్టుకున్నావు కనుక. కళ్ళు చెరిపేవి నువ్వు కంటికి తగిలిస్తేనే కన్ను డ్యామేజ్ అవుద్ది. కాలు పని చేయకుండా నువ్వు ఏదైనా కాలును డిస్టర్బ్ చేస్తేనే కాలు డ్యామేజ్ అవుద్ది. చెయ్యి పని చేయకుండా చెయ్యిని డిస్టర్బ్ చేస్తేనే చెయ్యి డ్యామేజ్ అవుద్ది. అలాగే నీ మెదడును పని చేయనివ్వకుండా నీ హృదయంలో నువ్వు ఏవో పెట్టేసుకున్నావు ఫస్ట్. అవి పెట్టుకొని హృదయం అంతా కూడా వేటితో నింపుకొని నువ్వేం చేస్తున్నావంటే ఆలోచించి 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 బాగా ఆలోచించి నీ దేహాన్ని చెరిపివేసుకునే విధంగా అనేక రకాల రోగాలు తెచ్చి మన శరీరంలో పెట్టేసుకుంటున్నాం. ఫస్ట్ తలనొప్పి, మొట్టమొదటిగా మనకు వచ్చేది తలనొప్పి, ఆ తర్వాత బాడీ పెయిన్స్, ఆ తర్వాత ఇక ఎక్కువగా ఆలోచించడం వల్ల ఫుడ్ సరిగ్గా తీసుకోం కదండి. ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఏమవుతుంది అంటే లోపలికి శరీరానికి కావలసినటువంటి పోషకాలు అనేవి శరీరానికి అందవు. దాని తర్వాత ఏమవుద్దండి? బ్లడ్ సర్క్యులేషన్లో ఏవో ప్రాబ్లమ్స్ వస్తాయి. దాని తర్వాత ఏమవుద్దండి? నీరసం. దాని తర్వాత ఏమవుద్దండి? ఏవో ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ప్రతి ట్యాబ్లెట్కి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసే ప్రతి ట్యాబ్లెట్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. నువ్వు బలమైనటువంటి ఆహారం తీసుకోకపోవటం వల్ల, ఎందుకు తీసుకోలేదు బలమైన ఆహారము? ఏదో ఆలోచిస్తున్నావు కాబట్టి. ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకే? హృదయంలో పెట్టుకున్నావు కనుక. లైన్ చూడండి మీరు, హృదయాన్ని కలవరపరిచేది, హృదయాన్ని డిస్టర్బ్ చేసేది మైండ్లో ఏదో పెట్టుకున్నావు కాబట్టి. ఇప్పుడు ఈ హృదయం ఏమేం చేస్తుంది? ఎందుకంటే నిన్ను బాగా ఆలోచించేలా చేసింది. దానివల్ల బలమైన ఆహారం తీసుకోలేదు, దానివల్ల బాడీలో ఏవో డిస్టర్బెన్సెస్ వచ్చాయి, దానివల్ల ఏదో ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ వీక్నెస్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఆ బలమైన ఆహారానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ ఇంకొన్ని వేసుకోవాలి. చూడండి ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం మనం. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ప్రాబ్లం తగ్గుద్ది. బట్ మరి ఈ సైడ్ ఎఫెక్ట్ కోసం ఇంకో ట్యాబ్లెట్ వేసుకోవాలి, మళ్ళీ ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఇంకో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మొత్తానికి నువ్వు వాడే మెడిసిన్స్ వల్ల నీకున్నటువంటి రోగం తగ్గుతున్నట్టుగా ఉంటుంది, కానీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కన్ఫామ్గా ఉంటాయి. మీరు కావాలంటే మీరు వేసుకున్న ఏ ట్యాబ్లెట్ గురించి అయినా కానీ ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, కింద వెంటనే కొంత లిస్ట్ ఇస్తారు, ఇదిగో ఇవి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఈ యూజెస్ ఉంటాయి, ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అందుకే as prescribed by the doctor, doctor prescribe చేస్తేనే, డాక్టర్ యూజ్ చేయమంటేనే యూజ్ చేయండి. ఏమంటే కొన్ని కొన్ని మీరు ఆలోచిస్తానండి, కొన్ని ట్యాబ్లెట్స్ అసలు యూజ్ చేయొద్దని చెప్పేసి చాలా బ్యాన్ చేస్తున్నారు. అవే ట్యాబ్లెట్స్ని, అదే మెడిసిన్ని వేరే కంపెనీ పేరుతో మళ్ళీ వేరే ఆ పర్సనే వేరే కంపెనీ పేరుతో స్టార్ట్ చేసేసి మళ్ళీ సేమ్ అన్నీ ఒక లేబుల్ మారుతుంది, కంపెనీ నేమ్ మారుతుంది, అందులో మెడిసిన్ మారట్లేదు, అందులో కెమికల్ ఫార్ములా మారట్లేదు. ఇవన్నీ చేయటం వల్ల దేహమును చెరుపు దానిని తీసివేసుకో. What's the solution? Solution ఏంటంటే మొట్టమొదటిగా నువ్వు ఆలోచించకూడదు. ఓవర్ థింకింగ్ అండి. కొంతమంది తప్పు చేస్తారు, ఆ తప్పును దాచిపెట్టుకుంటారు. ఈ తప్పు దొరికిపోయిందేమో, తెలిసిపోయిందేమో, దొరికిపోయిందేమో, తెలిసిపోయిందేమో, వాడికి తెలిసిందేమో, వీడికి తెలిసిందేమో. ఎందుకు అసలు ఫస్ట్ దాని జోలే వెళ్ళకుండా సరిపోద్ది కదా. దేవుడు చెప్పిన విధంగా యవ్వనేచ్ఛల నుంచి పారిపో అన్నాడు, పారిపోతే సరిపోద్ది కదా. అబద్ధం ఆడొద్దు అన్నాడు, ఆడకుండా సరిపోయింది కదా. అమ్మో చెప్పేసామే, అతను తెలిస్తే ఏమనుకుంటారు, ఇతను తెలిస్తే ఏమనుకుంటారు, ఆమె ఏమనుకుంటారు, ఈమె ఏమనుకుంటారు. ఆలోచించి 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 over thinking, over thinking, over thinking, over thinking, over thinking leads to headache, headache leads to weakness, weakness leads to body pains, body pains leads to some other migraine. నేను వెళ్ళిపోతాయండి రకరకాల రోగాలు, రకరకాల రకాల రకరకాల రోగాలు. నేను ఈ మధ్యకాలంలో కొన్ని ప్రాబ్లమ్స్ బట్టి నేను కూడా ఓవర్ థింకింగ్ చేసేసి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకున్నా. అప్పుడు అసలు ఎందుకు వచ్చింది దీని గురించి అని చెప్పేసి తెలిసినటువంటి డాక్టర్స్ని, తర్వాత కొన్ని ఆర్టికల్స్ని, తర్వాత వీటన్నిటితో పాటు వాక్యాన్ని బాగా స్టడీ చేసిన తర్వాత అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి సెషన్ ఇది. ఆ పరిశోధనలో లేదంటే ఆ చేస్తున్నటువంటి ఎక్స్పెరిమెంట్లో నేను తెలుసుకున్న విషయాలండి, దేవుడి కృపను బట్టి మన బాడీలో ప్రతి చోట, మన బాడీలో ప్రతి చోట, ప్రతి చోట అంటే ప్రతి చోట ఎక్కడైతే బ్లడ్ ఫ్లోయింగ్ తగ్గుద్దో ఆ పార్ట్స్, అది లంగ్స్ అయితే లంగ్స్, లేదంటే స్పైనల్ కార్డ్ అయితే స్పైనల్ కార్డ్, ఈవెన్ బోన్స్, ఈ బోన్స్ దగ్గర ఉన్నటువంటి జాయింట్స్లో కూడా కొన్ని గ్యాసెస్ అయినా ఫామ్ అవుతాయి. ఆ గ్యాసెస్ వాటర్గానైనా మారచ్చు, వాటరే ఫామ్ అవ్వచ్చండి. అవే ప్రాణాంతకమైనటువంటి మరణకరమైన రోగాలకు దారులు తీస్తూ ఉంటాయి. వాటికి రకరకాల పేర్లు.
కొంతమంది చెల్లెళ్ళకి మనం ఆలోచించినట్లయితే నీటి బుడగలు అంటూ ఉంటారండి. వీటినే రకరకాల పేర్లు మనకు అర్థం అవటం కోసం అలా చెప్తూ ఉంటారు. నీటి బుడగలని, వాటర్ బబుల్స్, ఎయిర్ బబుల్స్ అంటూ ఉంటారు. ఇవే గ్యాసెస్, వాటర్ ఇదంతా కూడా. ఎందుకు ఇంత వస్తున్నాయి? ఎందుకనగానే ఏవో ఏ రోగాలే ప్రత్యేకించి రావండి. వైరస్ల ద్వారా, బ్యాక్టీరియాల ద్వారా వచ్చేవి 1%. అసలు అవి కూడా ఎందుకు అటాక్ చేస్తాయి మన మీద కంటే, మనం గనక మంచి ఆహారం తీసుకుంటే, మనం తీసుకున్నటువంటి ఆహారం బాడీకి పర్ఫెక్ట్గా వెళ్ళాలంటే ఈ మైండ్ పర్ఫెక్ట్గా ఉండాలి.